इनका इनका वेंकटरांडी सर मैडम मैडम साइड वर्ड मारो एक मिनट सर मेरा दिस ये पटपट ए यार मार कार ला कार ला ए बहुत बना ले लक्ष्मण सामान నీళ్ళు పోయింది అన్న వెంకగన్న వెంకగన్న వెంక వచ్చే క్లియర్ అవుతుంది హాయ్ రెడీ టోకీ అమరాన అరే నమస్కారం બસ કંצ પ્લીઝ નાગલા સુપ્રભાત કંצ એન્ગેજ એન્ગેજ ફુલ આટલા વેલકમ ટુ કોચ કોચ અપ બેક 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 ના ના ફોટો રાડ ફોટો હું ઈડ જા ફોટો રાડ બેના જ એ કઈ સર યે ફસાનું નું પ્રમાણ હના ઓલ નો એક સેકન્ડ કંצ કઈ જાણું બસ

ओके okay, सर ও চারম রিটান স্যার রিপোর্ট স্যার মুখ্যমন্ত্রী মানে মিনিস্টারটা ఇప్పుడు డి చూడడానికి వెహికల్ ఉంది సఫారీ అంటే ఓపెన్ ఉంటుంది మనకి సఫారీ కూడా ఫోర్ కిలోమీటర్స్ ఉంది ఒకటే వెహికల్ ఉంది ఇప్పుడు దానికి డెవలప్మెంట్ అయితే ఇప్పుడు దానికి డెవలప్మెంట్ మనకి అక్కడ యాక్చువల్గా అయితే క్యాంపింగ్ ఫెసిలిటీ ఒకటి ప్రొవైడ్ చేయాలి తర్వాత వచ్చిన వాళ్ళకి క్యాపిటల్ ఏరియా కూడా పెట్టాలి తర్వాత అక్కడ నైట్ టెంట అకామిడేషన్ డెవలప్ చేయాలి ఇవన్నీ కూడా ప్రపోజల్ ఇచ్చాము మననే ఇచ్చాము కలెక్టర్ మాట్లాడినాను డియర్స్ అంటే యాక్చువల్ మెయిన్ పర్పస్ ఏంటంటే టూ థౌజండ్లో అది పెట్టినప్పుడు ఇక్కడ డీర్స్ని డెవలప్ చేసి ఎక్కడైతే రిక్వైర్మెంట్ ఉందో టైగర్ రిజర్వ్స్ ఉన్నాయి మనకు వాటికి సప్లై చేయాలి మనకి ఇయర్లీ ఇయర్లీ మనకి ఇయర్లీ ఇయర్లీ మంత్స్ వస్తాయి పెంచాలంటే అది మనం కెపాసిటీ కెపాసిటీ పెంచాలంటే ఇప్పుడు ఇప్పుడున్న కెపాసిటీ అయితే ఉన్న ఏరియాకి అయితే సరిపోతుంది అంటే దాల్లో రెండు మూడు ఉన్నాయి. ఒకటి రెండు ఉన్నాయి. తర్వాత నీలగయల్ సార్. నీలగయల్ నీలగయల్ కూడా పాపులేషన్ ఎక్కువ. కొంచెం మనం ఇంకా ఏక్వా పుణక ఏరియాకైతే సింగల్ అదర్ జీస్ కొంచెం ఏదేది ఎక్కడ ఇది ముక్క కొనియాల కొనియాల సార్. మాకైతే జరమాత లాగ సార్. సార్ బాయ్ కొంచెం సేపు. బోసాంకిల్ కన్జర్వేషన్ బోసాం ఏవరే నీలగయల్ ఇక్కడ రావే

তুমাৰিম বুজি লৈ আজি ৰাতি মোৰ দিনা ফ্ৰী মই 来，弟兄。